మూషికవాహన నమో నమో, మునిజనవందిత నమో నమో, మాయా రాక్షస మదాపహరణ మన్మధారిసుత నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో.
అందరికీ నమస్కారం. Welcome to iDream Media. నేను మీ ప్రియదాసరి. ముందుగా ప్రేక్షకులందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే ఈ గణేష్ చతుర్థిలో ఇది ఆరవ రోజు. గణేష్ చతుర్థి, వినాయక చవితి అనగానే ముందుగా మనందరికీ గుర్తొచ్చేది గణేష్ విగ్రహాలు. ఏ కాన్సెప్ట్లో, థీమ్లో గణేష్ విగ్రహాన్ని పెట్టారు, ఎంత ఎత్తులో గణేష్ విగ్రహాన్ని పెట్టారు, ఎన్ని కేజీల లడ్డు పెట్టారు అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అయితే మన హైదరాబాద్ నగరంలోనే బేగం బజార్ దగ్గర ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ప్రస్తుతం నగర వాసులందరినీ కూడా ఆ విగ్రహం చాలా ఆసక్తి పరుస్తుంది. రీసెంట్గా మనకి ఆర్జే కార్ డిగ్రీ కాలేజ్లో ఏదైతే సంఘటన జరిగిందో ఈ సంఘటన అందరూ మర్చిపోతున్నారు అనుకున్న టైంలో తొమ్మిది రోజుల పాటు జరుగుతున్న ఈ ఫెస్టివల్ సందర్భంగా ఆ కాన్సెప్ట్లో ఒక విగ్రహాన్ని తయారు చేసి పెట్టడం ఇక్కడ జరిగింది. సో స్వయాన గణనాథుడే ఆ ఎవరైతే ఆ దుర్మార్గుడు ఉన్నాడో ఆ దుర్మార్గుని ఉరి తీసినట్టుగా ఇక్కడ ఒక ఐడోల్ని పెట్టారు. సో ఆ ఐడోల్ని చూడటానికి ఈ రోజు మనం వచ్చాము. సో ఒక్కసారి ఆ గణేష్ ఐడోల్ యొక్క విజువల్స్ అయితే మనం చూద్దాము. చాలా యూత్ అసోసియేషన్ వారు ఈ విగ్రహాన్ని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. అలానే ఇక్కడ మనకి చూసినట్లయితే ఎప్పుడైతే భూమి మీద ధర్మం తగ్గి అధర్మం పెరిగినప్పుడు ఆ అర్జునుడితో పాటు నేను కూడా భూమి మీద అవతరిస్తాను అనే విధంగా ఒక థీమ్ క్రియేట్ చేశారు. అలానే ఒక మెసేజ్ కూడా ఇక్కడ రాశారు. చాలా అందంగా జనాలందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఈ ఐడోల్ని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. సో మరి ఈ ఐడియా ఎవరిది అండ్ ఈ శిల్పాన్ని తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది, ఇవన్నీ కూడా వారి మాటల్లోనే తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో రిషియాల యూత్ అసోసియేషన్ లీడర్ వంశీకృష్ణ గారు ఉన్నారు, విగ్రహ స్థాపకులు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you, thank you. Same to you.
ఈ Idea ఎలా వచ్చింది అసలు ఇలా పెట్టాలి అనేది మీకు?
ఐడియా అనేది రీసెంట్గా అయిన సిచ్యువేషన్ కాకుండా దీనికన్నా ముందు అయిన ఎన్నో సిచ్యువేషన్స్, ఎన్నో ఎంతో మంది విక్టిమ్స్ని చూసి అది ఎక్కడైనా ఆగట్లేదు. ఒక ఎండ్ ఎండ్ పాయింట్ అనేది లేదు మన ఇండియాలో. ఎందుకంటే మన ఇండియా అనేది ఈ హోల్ వరల్డ్లో ఇండియా అనే కంట్రీని ఒక అమ్మలాగా చూస్తాం మనం.
ఉమ్,
ఈ వరల్డ్ ఈ వరల్డ్లో ఏ కంట్రీని ఒక అమ్మలాగా చూసే జనాలు లేరు మనం తప్ప.
ఉమ్,
కానీ అట్లాంటి అది మన కంట్రీలోనే, మన దేశంలోనే అమ్మలకు కానీ, అక్కలకు కానీ, చెల్లెళ్ళకు కానీ, మన అక్కలకి ఎవరికి సేఫ్టీ లేదు.
ఉమ్, ఉమ్,
దాన్ని అది దురదృష్టం మనది. అమ్మ అనుకునే కంట్రీలోనే దురదృష్టంగా ఆ, మన ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి.
ఉమ్,
సరే, ఈ అత్యాచారాలు జరుగుతున్నాయి, మైనర్ మేజర్ అని తేడా లేకుండా, ఏజ్ వావి వరుస లేకుండా అత్యాచారం జరగడం ఎంతవరకు న్యాయం అని ఆలోచించినప్పుడు దీన్ని మే రిసాలా యూత్ అసోసియేషన్ అనేది థర్టీ ఇయర్స్ ముందు స్టార్ట్ చేయడం జరిగింది బై my father Godugu Gopi Yadav గారు, సోషల్ వర్కర్.
ఉమ్, ఉమ్,
సో ఆయన మా ఫాదర్ ఇంకా కమిటీ మెంబర్స్ కూర్చొని డిస్కస్ చేస్తున్నప్పుడు, అరే ఆ, సంస్కృతి పుట్టిన దేశము, మహాభారతమైన దేశము, రామాయణమైన దేశము, అయినా కానీ మన ఆడవాళ్ళకి సేఫ్టీ లేదు. మరి దీని దీంతో మరి దీనికి ఎక్కడ ఎండ్ పాయింట్ ఎక్కడ, ఏ ఏ రోజు ఇది ఎండ్ అవుతుంది అనే ఆలోచనలో మా ఫస్ట్ నేను మొత్తం విగ్రహం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఉమ్, ఉమ్,
దీని స్కల్ప్చర్ వచ్చేసి ధూల్పేటలో ఉండే విక్కీ భయ్య, ఆయననే మాకు చాలా సంవత్సరాల నుంచి తయారు చేస్తాడు.
ఉమ్. ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ విగ్రహం పెట్టడం జరుగుతుంది?
ప్రతిసారి ఇక్కడ thirty years past thirty years నుంచి మా నాన్నగారు ఆర్గనైజ్ చేస్తున్నారు. Past two years three years నుంచి నేను హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది.
ఉమ్,
సో ప్రతిసారి మేము కస్టమైజ్ చేసే తయారు చేపిస్తాము విగ్రహం.
ఉమ్,
సో ఈసారి రీసెంట్గా అయిన ఇష్యూ వల్ల చూసుకుంటే వినాయకుడు భారత్ మాతని చేతి మీద ఎత్తుకుంటున్నాడు.
ఫైవ్. ఉమ్,
సో ఆ శారీ ఇది మాత్రము నా ఓన్ ఐడియా.
ఉమ్,
అందరు ఏమన్నారంటే చేతిలో తాడు ఇచ్చి కట్టి హ్యాంగ్ చేద్దాము అని అన్నారు.
ఉమ్,
కానీ నేను అనిపించింది ఏంటంటే అమ్మ అనేది శక్తి, అమ్మవారు.
ఉమ్,
అట్లాంటి అమ్మవారికి తాడులు కత్తులు అవసరం లేదు. ఆయన ఆమె చీర చాలు, ఆమె చీరతోని హ్యాంగ్ చేయొచ్చు, ఇట్లాంటి మాన్స్టర్స్ని ఇట్లాంటి దుర్మార్గులను హ్యాంగ్ చేయొచ్చు అనేది నా కాన్సెప్ట్ ఉండింది.
ఉమ్.
ఇది భారత్ మాత చీరతో హ్యాంగ్ చేసి, ఎందుకంటే మనం అమ్మలాగా చూసే దేశము, అమ్మలకి లేదు.
ఓకే, భారత మాత చీరతో హ్యాంగ్ చే- ఆ,
ఇంకొకటి మీరు రీసెర్చ్ చేసుకుని ఉంటే మొన్న ఆంధ్రప్రదేశ్లో కూడా మైనర్ మైనర్ బాలిక మీద మైనరే మైనర్ విద్యార్థులే చేసినారు.
ఉమ్,
It is very ashame, we we should feel very shameful. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన ఇది పెద్ద నింద.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో వెస్ట్రన్ కంట్రీస్లో సెక్స్ ఎడ్యుకేషన్ అనేది ఉంది, మన కంట్రీలో లేదు.
ఉమ్,
It is very important in our country to start sex education. మన పాపులేషన్ పెద్దది, యూత్ పెద్దది, అందరికంటే ఎక్కువ యూత్ ఉన్నది మన దేశంలోనే.
టూ. ఉమ్,
వేరే వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళ ప్రెసిడెంట్స్ మనల్ని మెచ్చుకుంటున్నారు, హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ యూత్ ఇక్కడ ఉందని మెచ్చుకుంటున్నారు. కానీ హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ యూత్ ఏం చేస్తున్నారు?
ఉమ్,
ముందు ముందు నేను చెప్తాను. హైయెస్ట్ పర్సెంట్ ఆఫ్ యూత్ ఏం చేస్తున్నారు అంటే టైం పాస్ చేస్తున్నారు ఈ కంట్రీలో. ఒక గోల్ లేదు, ఒక అంబిషన్ ఒక అంబిషన్ అనేది లేదు, ఏదో టైం పాస్గా బతుకుతున్నారు.
దానివల్ల యూత్ మిస్టేక్ కాదు, పేరెంట్స్ మిస్టేక్. పేరెంటింగ్ ఉండాలి, కరెక్ట్ పేరెంటింగ్ ఉండాలి. చిన్న పిల్లలు, నా నేను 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 చిన్నప్పుడు తినకపోయేటప్పుడు మా మమ్మీ దొంగ వస్తాడు, బూచోడు వస్తాడు, ఎత్తుకుపోతాడు అని తినిపిస్తుండే. ఆ భయానికి మేము తింటుండే. ఇవాళ రేపు మోడర్న్ మామ్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ టాస్క్ ఈజీ అయిపోవడానికి ఫోన్ ఇస్తున్నారు, which is very wrong.
హ్మ్.
Phone ఇవ్వడం వల్ల ఏంటంటే, సరే అప్పటికి చిన్న పాపకి చూడడం తెలీదు, వాడడం తెలీదు.
హ్మ్.
తర్వాత తర్వాత ఫోన్లో ఏం చూస్తున్నారో వాళ్ళ మమ్మీకి తెలియదు, వాళ్ళ ఫాదర్కి తెలియదు.
అవును.
ఫాదర్ అనేది, ఫాదర్ ఈ మన సొసైటీలో ఉండే ఫాదర్స్ ఏమనుకుంటారు అంటే, నేను సంపాదిస్తున్నా, సంపాదిస్తే చాలు, మా భార్య చూసుకుంటుంది పిల్లలని అనుకుంటారు.
హ్మ్.
కానీ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఈక్వల్ నువ్వు ఈక్వల్ కాంట్రిబ్యూషన్ ఉండాలి. మదర్ అయినా ఫాదర్ అయినా ఈక్వల్ కాంట్రిబ్యూషన్ ఇస్తే ఒక పిల్లోడైనా అమ్మాయి అయినా ఒక కరెక్ట్ వేలో పెరుగుతుంది.
హ్మ్. అవును.
అది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఫోన్స్ ఇచ్చేస్తుంటే ఆ ఫోన్లో ఏమేమి చూస్తున్నారు, ఏమేమి చేస్తున్నారు, అక్కడ నుంచి ఏం ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, మంచికి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా, చెడుకి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా, అది ఎవరికి అర్థమవుతుంది.
హ్మ్.
ఇంకొకటి యూత్, సరే పేరెంట్స్ అట్లా అంటున్నారు, ముందు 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 ఎడ్యుకేషన్కి వచ్చేసరికి ఓఎంజీ ఫిలిం చూసి ఉండొచ్చు మీరు, అక్షయ్ కుమార్ది ఓఎంజీ ఫిలిం.
హ్మ్. హ్మ్. అవును.
సో అందులో సెక్స్ ఎడ్యుకేషన్ది ఒక అది చూపిస్తున్నారు. సో అక్కడ కూడా పిల్లలకి ఏం చెప్పాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, సెక్స్ ఎడ్యుకేషన్ అనేది చాలా రాంగ్గా చూస్తారు అందరూ మన కంట్రీలో. అషేమ్గా చేసేవన్నీ అవే, మళ్ళీ మళ్ళీ చూద్దా మళ్ళీ దాని గురించి మాట్లాడాలి, మాట్లా దాని గురించి ఓపెన్గా మాట్లాడాలి, దాని గురించి డిస్కస్ చేస్తేనే కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న అమ్మాయికి సెక్షువల్ హెరాస్మెంట్ జరిగిందంటే ఆమె వచ్చి మీకు చెప్పాలంటే పేరెంట్స్ అట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు తిడితే ఆమె మళ్ళీ ఒకసారి భయపడుతుంది చెప్పడానికి.
హ్మ్.
Let it be a boy, let it be a girl, చెప్పడానికి భయపడుతుంది. సో దానికంటే ముందు మనం దాన్ని చాలా ఓపెన్గా కూర్చోబెట్టి ఇట్లా కాదు, what is bad touch, what is good touch అనేది పిల్లలకి చెప్పాలి.
అవును.
పిల్లలతో పాటు టీచర్స్ చెప్పాలి. టీచర్స్ అనేది వాళ్ళ గురువు. అదే గురువులు ఇవాళ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపలే రేప్ అటెంప్ట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడంటే అది ఎంత, ఒక గురువు అనే వ్యక్తి ఇట్లా చేసిందంటే మన మనం ఎక్కడ పోతున్నాం? మహాభారతమైన దేశము, రామాయణమైన దేశంలో ఒక గురువు ద్రోణాచార్య, కల్కి సినిమా చూసినాము, ద్రోణాచార్య ఏమేం చేసినామో చూసినాము, అన్ని చూసినాక తర్వాత కూడా గురువు అనేటోళ్ళే ఇట్లాంటివి చేస్తే ఏం మెసేజ్ ఇస్తున్నారు?
హ్మ్.
ఒక టీచర్ అంటే ఆయన ఏం మెసేజ్ ఇస్తున్నారు? తర్వాత యూత్కి వచ్చేసరికి యూట్యూబ్లో చూస్తూ ఉంటాను నేను, బాహుబలి ఫిలింలో ట్వంటీ వన్ మిస్టేక్స్, కల్కి ఫిలింలో ట్వంటీ వన్ మిస్టేక్స్ మిస్టేక్స్ చూస్తున్నారు.
హ్మ్.
సరే, ఇప్పటికీ నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసిన టూ క్రోర్స్ వ్యూస్ వచ్చినాయి.
హ్మ్.
నేను ఇది ఇది మొత్తం శ్లోకమే రాయాలి, ఇప్పటివరకు నన్ను ఎవరు క్వశ్చన్ చేయలేరు.
నేను అదే చెప్పాను, పైన ధర్మం తగ్గి అధర్మం పెరిగినప్పుడు అర్జునుడి రూపంలో నేను కూడా వస్తాను, అవతరిస్తాను అనేసి నేను అదే అనుకున్నాను యాక్చువల్లీ.
ఎవరు ఎవ్వరు క్వశ్చన్ చేయలేరు. వస్తాను. సో ఇది ఇప్పటివరకు ఇప్పటివరకు ఎవరు నిన్ను నన్ను క్వశ్చన్ చేయలే. I thought someone would question, పెద్దవాళ్ళు క్వశ్చన్ చేయలేరు. ఎందుకంటే I did not I did not keep your మొత్తం శ్లోకం నేను పెట్టలేదు. మొత్తం శ్లోకము యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
వినాశాయ చతుర్
ఇప్పటివరకు నేను ఎవరు అడగలేరు. అంటే మిస్టేక్స్ చూస్తారు సినిమాలో, మళ్ళీ ఈడెందుకు చూడలేరు?
ఇక్కడ కూడా వినాయకుడికి సిక్స్ ప్యాక్ ఎందుకు వచ్చింది అనేది చాలా మందికి,
సిక్స్ ప్యాక్ ఎందుకు వచ్చిందని అది కూడా చెప్తాను. వినాయకుడికి అందరు అడుగుతున్నారు సిక్స్ ప్యాక్ ఎందుకు అడుగుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతున్నారు, కొంతమంది మెసేజ్ కూడా చేస్తున్నారు, ఢిల్లీ వాళ్ళు కానీ కర్ణాటక వాళ్ళు కూడా మెసేజ్ చేస్తారు. My concept was వినాయకుడు చాలా అగ్రెసివ్గా కనిపించాలి, చాలా ఫెరోషియస్గా కనిపించాలి. ఒక మహాభారతంలో అర్జునుడు యుద్ధం చేస్తే ఎట్లుంటాడు, కర్ణుడు యుద్ధం చేస్తే ఎట్లుంటాడు, అట్లా కనపడాలని నా ఇంటెన్షన్ ఉండే. ఓకే, ఎవరినైనా ఫీలింగ్స్ హర్ట్ చేసి ఉంటే I'm really sorry.
అందుకనే కదా దాన్ని జస్టిఫికేషన్ ఇవ్వడానికి అక్కడ రాశారు మీరు, ధర్మం తగ్గి అధర్మం పెరిగినప్పుడు అర్జునుడి రూపంలో నేను కూడా అవతరిస్తాను అనేసి ఒకటి రాశారు.
ఇక్కడ కూడా రాసిన
అది చూడట్లేదు ఎవరు.
అది ఎవరు చూడట్లేదు. ఇంకా ఆ శ్లోకం కూడా నేను పూర్తిగా రాయలే. నన్ను ఈ ఈ విషయం మీద ఎవరు క్వశ్చన్ చేయలేరు, కానీ ఈ విషయం మీద క్వశ్చన్ చేసిన అదే చెప్తున్నాను. సినిమాలో మిస్టేక్స్ చూడడానికి వస్తుంది, కానీ మనకి ఎవరికి మహాభారతం చదివే టైం లేదు.
ఉమ్.
మహాభారతం ఎవరు చదవరు, రామాయణం ఎవరు చదవరు. అంటే ఇది ఎట్లాంటి దేశం అంటే లక్ష్మణుడికి సీతాదేవి మొహం చూ ఇప్పటివరకు చూడలేదని అంటారు. రామాయణం నేను ఎప్పుడైతే చదివినానో ఓన్లీ పాదాలే చూస్తాను నేను, మా వదినది ఫేస్ చూడను, నేను ఎప్పటివరకు చూడలేదు అని. అట్లాంటి ఆ రేంజ్ ఆఫ్ రెస్పెక్ట్ ఇచ్చే మన కంట్రీలో చిన్నపిల్లలు, చి పెద్దవాళ్ళు చిన్నపిల్లలని, మైనర్ ప్రీమెచ్యూర్డ్ చిల్డ్రన్, ఉమెన్ని హెరాస్ చేయడము, వాళ్ళని సెక్షువల్గా హెరాస్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? దీని మీద గవర్నమెంట్ యాక్షన్ తీసుకోకపోవడం అది ఎంతవరకు correct? Let it be state government, let it be central government. Five trillion economy, three trillion economy, ఎప్పుడు అది డబ్బులు is not a matter. సంస్క మనం సంస్కారం is that's what matters కంట్రీలో.
ఉమ్. ఉమ్.
అచ్చే దిన్ అంటారు, బంగారు తెలంగాణ అంటారు, మళ్ళీ మనం కనే అమ్మకి సేఫ్టీ లేకపోతే అవి రెండు ఏమవసరం? బంగారు తెలంగాణ ఏమవసరము, అచ్చే దిన్ ఏమవసరం?
ఉమ్.
అంటే దానికి ఏ ఏ ఏం ఉపయోగపడుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది అది?
ఉమ్.
వీళ్ళకి సేఫ్టీ ఉంటే ఎన్నైనా డబ్బులు సంపాదించుకోవచ్చు, ఎన్నైనా హై రైజ్ బిల్డింగ్స్ ఎన్నైనా కట్టుకోవచ్చు, ఎన్నైనా మాన్యుమెంట్స్ కట్టుకోవచ్చు. ఇదెప్పుడు మనకి, ఇదెప్పుడు సెక్షన్? ఎన్ని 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 దారుణాలు, ఎన్ని దారుణాలు. ఈ రీసెర్చ్ చేసినప్పుడు ముసలి వాళ్ళు కూడా మైనర్స్కి హరాస్ చేయడం అంటే అది పీడోఫైల్స్ అని ఒక మెంటల్ డిజార్డర్ ఉంటుందంట పెద్దవాళ్ళకి. అది చదివితే అసలు చాలా బాధ అనిపించింది, ట్రామటైజ్ అయిపోయినా నేను. వాళ్ళ ఎజెండా ఏంటి ఉంటుందంటే చిన్న పిల్లలు ఇప్పుడు వాళ్ళ హై రిస్క్ వాళ్ళ హై రిస్క్ చూసుకోకుండా చిన్న పిల్లల దగ్గర వాళ్ళు సెక్షువల్గా ఏమన్నా చేస్తే పిల్లలు పోయి చెప్పలేరు కదా.
ఉమ్.
ఎందుకంటే పిల్లలకి ఏమవుతుందో అర్థమవుతలేదు, ఏమవుతుందో అర్థం కాని ఏజ్ వాళ్ళని వీళ్ళు చూస్ చేసుకుంటారు. That is a mental disorder. దాన్ని పీడోఫైల్స్ అంటారు. పీడోఫిలిక్స్ వీళ్ళు పెద్దవాళ్ళు. అంటే వీళ్ళకి ఏముంటుందంటే he balances సైమెంటేస్ సైమెంటేనియస్లీ, అంటే ఆయన రెప్యుటేషన్ సొసైటీలో తప్ పాడవద్దు, ఈయన కావాల్సింది సెక్షువల్ ప్లెజర్, అది చిన్నపిల్లల మీద తీసుకుంటే.
ఉమ్.
ఎందుకంటే మెచ్యూర్డ్ స్టేజ్ వాళ్ళ లేడీస్ని తీసుకుంటే వాళ్ళు చెప్తారు కదా, సో ఆ రిస్క్ కాకుండా వీళ్ళు ఇట్లా చేస్తారు. అంటే పెద్దవాళ్ళే, తండ్రి ఏజ్ ఉన్న వాళ్ళు, తాత ఏజ్ ఉన్న వాళ్ళు చిన్నపిల్లల మీద చెప్తే అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు?
ఉమ్.
It goes on, it goes on అండి, మొత్తం సైకిల్ ఇది. First parenting, education, society, friends, వీళ్ళందరి నుంచి చూ కాపాడాలంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి ఒపీనియన్ మనం చేంజ్ చేయలేం. సో దానికి ఒక గట్టి సెక్షన్ తేవాలి. సెక్షన్ తెస్తే ఆటోమేటిక్లీ ఇవన్నీ సెటరేట్ అవుతాయి కదా.
ఉమ్.
ఎన్ని అయినా కానీ see I want I personally want someone like Sajjanar sir to be sent to Kolkata right now. Sajjanar sir లాంటి వాళ్ళని పంపాలి కోల్కతాకి.
అవును, కరెక్ట్.
పంపిస్తే సజ్జనార్ సార్ లాంటి వాళ్ళు చూసుకుంటారు, ఏం ఏమైనా చూసుకుంటారు.
ఉమ్.
సజ్జనార్ లాంటి వాళ్ళు ఎందుకు సజ్జనార్ సార్నే పంపిస్తే ఏం తక్కువ?
ఉమ్.
సజ్జనార్ సార్నే పంపాలి, అక్కడ పోస్ట్ చేయాలి, మొత్తం ఫోర్స్ ఇవ్వాలి సార్కి. ఎందుకంటే అట్లా అంటేనే కొంచెం భయం ఉంటుంది కదా, భయం ఉంటుంది.
అవును.
తెలంగాణ తెలంగాణలో ప్రీవియస్ గవర్నమెంట్ తీసుకున్న మెజర్స్ కానీ, లేడీస్కి లేడీస్కి ఇచ్చే వాళ్ళ సెక్యూరిటీ, she she team కానీ అవన్నీ బాగానే ఉండింది. కానీ ఎక్కడో ఒక కార్నర్లో, ఎక్కడో ఒక లూప్ త్రూ. ఫస్ట్ అదే నేను చెప్పేది ఏంటంటే పిల్లలకి సెక్స్ ఎడ్యుకేషన్ అనేది అవే చెప్పాలి. వీళ్ళు అంటున్నారు హిందుత్వంని కాపాడతాము, దేవుణ్ణి కాపాడతాము అని అంటారు. కానీ ఈ దేవుణ్ణి కాపాడడానికి వీళ్ళెవరు, దేవుని జోలికి రావడానికి వాళ్ళెవరు?
ఉమ్.
అంటే మీరు అంత పెద్దోళ్ళ, దేవుణ్ణి కాపాడేటంత పెద్దోళ్ళు అయినారా? నీ ప్రాణం నా ప్రాణం అన్నం గింజంత, అన్నం గింజంత ప్రాణం నీది నాది, అందనంత ఎత్తులున్న పవిత్రత దేవుడిది, ఆయనను కాపాడడానికి వీళ్ళు వస్తారంట.
ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళ సగం మందికి మహాభారతం ఏంటో ఉండో తెలియదు, హనుమాన్ చాలీసా మొత్తం చదవడానికి రాదు, రామాయణం మొత్తం చదవడానికి రాదు. అది మన దురదృష్టం.
ఉమ్.
అదే చెప్తున్నా, సినిమా మిస్టేక్ చెప్తారు కానీ నాకు ఈ శ్లోకం ఎందుకు రాసినానో కంప్లీట్ శ్లోకం రాయలేదని ఎవరు ఇప్పటివరకు నాకు తెలిసి every day around ten thousand to fifteen thousand members ఫ్లో ఉంటుంది. ఒక్కరు నన్ను అడగలేరు.
హ్మ్.
ఆ కమెంట్స్లో అయితే చెప్పినారు. సరే, దానికి మీరు హర్ట్ అయ్యి ఉంటే, ఎవరి ఎవరి ఫీలింగ్స్ అయినా హర్ట్ అయ్యి ఉంటే వెరీ సారీ.
ప్రతిరోజు ఎంతమంది వస్తున్నారు మరి ఇక్కడికి? కాంప్లిమెంట్స్ ఏమన్నా వచ్చాయా ఏంటి?
కాంప్లిమెంట్స్ అనేటివి వస్తున్నాయి, కానీ ఈ ఈ థీమ్కి నాకు కాంప్లిమెంట్స్ కాదు, జస్టిస్ కావాలి. జస్టిస్ వచ్చే వరకు ఇట్లాంటి కాన్సెప్ట్స్తో వస్తూనే ఉంటా. కమింగ్ ఈవెంట్స్ చాలా ఉన్నాయి. సెవెంటీన్ సెప్టెంబర్ రోజు కూడా అందరినీ I request all the junior doctors from Osmania College, Gandhi College కానీ సిటీలో ఎవరైతే మీ- మాకు మీకు వీలు ఉంటే వచ్చి మా క్యాండిల్ మార్చ్లో పా పాల్గొనాలని it is a kind request.
Seventeenth March candle seventeenth September candle march.
Seventeen September seventeen September candle march అంటే Immersion రోజే.
Okay
immersion రోజే వినాయకుడితో పాటు ఆ, ఇక్కడ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఇమర్ ఇమర్షన్ ర్యాలీ ఉంటుంది.
okay
దాంట్లోనే క్యాండిల్ మార్చ్ అనేది ప్లాన్ చేస్తున్నాము.
okay.
I did not think that ఇంత రీచ్ వస్తుందని నేను అనుకోలేదు. కోల్కతా నుంచి మెసేజెస్ వస్తున్నాయి, ఢిల్లీ నుంచి మెసేజెస్ వస్తున్నాయి. కోల్ ఆ, దా- మళ్ళీ అప్రిషియేషన్ ఇస్తున్నారు.
ర్యాలీ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తారు.
ఆ, కోల్కతా సీఎంని ట్యాగ్ చేస్తున్నారు ఆ, అందులో రీల్స్లో.
Okay
I'm very thankful. కానీ కాన్సెప్ట్కి అప్రిసియేషన్ నాకు కావద్దు. అప్రిసియేషన్ కోసం ఏం చేయలేదు నేను. జస్టిస్ కావాలి. Some action, some strict action, some strict section should come in place so that మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది మన లేడీస్కి, మన ఉమెన్కి.
okay.
ముందు ముందు ఒకళ్ళు బయటికి పోయి రాత్రి మిడ్ నైట్ రిటర్న్ రావాలనేది వాళ్ళకు కూడా ధైర్యం ఉండాలి ఒక ఆడామెకి. అదే ఇంకా ప్రసాదం అనేది ఎవ్రీడే మనం two to three quintals every day అనేది ఆ, పంచుతాం ఇక్కడ. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి చాలామంది వస్తున్నారు. Around ten thousand to fifteen thousand members continuous flow ఉంటుంది. పీపుల్ పబ్లిక్ ఫ్లో కంటిన్యూస్ ఉంటుంది. ఎందుకంటే మనది మెయిన్ రోడ్ కాబట్టి బైక్స్ వచ్చిన వాళ్ళు ఆపేస్తున్నారు. మార్నింగ్ త్రీ అయిపోతుంది. మా- నేను మార్నింగ్ ఆఫీస్ కూడా వెళ్ళలేకపోతున్నా. మార్నింగ్ త్రీ అయిపోతుంది. త్రీ వరకు ఇక్కడనే ఉండి క్లోజ్ చేస్తున్నా. ఈ క్లోజ్ చేసినా కానీ ఓపెన్ చేసి మరీ ఫోటో దిగుతున్నారు. సరే, fine, it's fine, everything is fine, everything is going fine. కానీ అదే అంటే ఇప్పుడు ప్రసాదంలో కూడా వెరైటీ ఎవ్రీడే ఒకటి కాకుండా పులిహోర కానీ, శనగలు కానీ, ఏకాదశి రోజు కడి, అది సాబుదానా కడి కానీ అవన్నీ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఇది మెయిన్ ఎజెండా ఏంటంటే ఎంటర్టైన్మెంట్. అంటే ఇప్పుడు బ్యాండ్ అవన్నీ పెట్టే ఖర్చు, మా మా ఫాదర్ థింకింగ్ ఏంటంటే బ్యాండ్కి ఆ లైట్స్కి ఖర్చు పెట్టే కన్నా ఒక మనిషికి కడుపు నింపితే హెల్ప్ మంచిగా ఉంటుంది కదా, మనకు పుణ్యం వస్తుంది, వాళ్ళకు కూడా కడుపు నింపుతుంది అనేది మా ఫాదర్ ఎజెండా ప్రతిసారి. అందుకనే థర్టీ ఇయర్స్ నుంచి అయినా కానీ ఈ ఎక్స్ట్రా ఈవెంట్స్ తక్కువ, ఇవి అవన్నీ ఎక్కువ పెట్టకుండా, అవన్నీ పెట్టకుండా ఫుడ్ అనేది మెయిన్ ఇంపార్టెన్స్.
సౌండ్ ఇవన్నీ సౌండ్ పొల్యూషన్ ఇది ఏది లేకుండా.
కడుపు మా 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 ఫాదర్ ఏంటంటే ఏం చూసినా చూడకపోయినా ఒకని కడుపు చూడాలరా నీకు, నువ్వు బాగుపడతావు అని చెప్తారు. చిన్నప్పటి నుంచి అదే చెప్తుండే. కడుపు చూస్తా ప్రతి ఎవరు వచ్చినా కానీ, మా ఫ్రెండ్స్ వచ్చినా కానీ, ఎవరు వచ్చినా కానీ మా డాడీ ఫస్ట్ తిన్నారా అని అడుగుతారు. సో అదే మేము కూడా అదే ఫాలో అవుతాం, అదే చేస్తున్నాం. ఇప్పుడు కూడా లెవెన్ డేస్ వంట వాళ్ళని మాట్లాడుకుంటాం, వాళ్ళు కూడా వాళ్ళకి రూమ్, షెడ్ అవన్నీ షెల్టర్ ప్రొవైడ్ చేస్తాం, వాళ్ళే చేసిస్తారు. వెనకాల ఉన్న ప్రతి షాప్కి ప్రతి వీళ్ళు చాలా చాలా సపోర్టివ్గా ఉంటారు. వెనకాల ఇదంతా మార్వాడి గల్లీ, మార్వాడి లేని ఇదంతా అందరూ మేము బ్రదర్స్ లాగా ఉంటాము. వాళ్ళు కూడా అందరూ కలిసిమెలిసి ఈవెంట్ చేసుకుంటాం. వినాయక చతుర్థి తర్వాత నవరాత్రి వస్తుంది కదా, నవరాత్రిలో వన్ సండే, నైన్ డేస్లో ఒక సండే రోజు కూడా మేము అన్నదానం చేస్తాము. నవరాత్రి తర్వాత మళ్ళీ నవంబర్లో దివాళీ వస్తుంది. సదర్ రోజు కూడా సదర్ రోజు కూడా as we are from Yadav community, మేము ఆ రోజు కూడా టెన్ థౌసండ్ మెంబర్స్కి morning four o'clock, right from eleven thirty to morning four o'clock వైఎంసీఏలోనే పెద్ద స్టేజ్ చేసి వాళ్ళకు కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం. నారాయణగూడలో వాళ్ళకు కూడా ఫోర్ ఓ క్లాక్ వరకు ప్రొవైడ్ చేస్తాం. దాని తర్వాత మళ్ళీ మాల, అయ్యప్ప మాల, నేను అయ్యప్ప మాల వేసుకున్నా. మా డాడీ థర్టీ ఇయర్స్ అన్నదానం is ఏదో ఒక విధంగా అది జరుగుతుంది.
సో అన్నదానం అనేది కంటిన్యూస్గా ఏదో ఒక రూపంలో జరుగుతూనే ఉంటుంది. ఎక్కడ? ఇక్కడేనా?
That is what I think is Sanatan Dharma. అదే అదే అనుకుంటాం. మా డాడీ కూడా అదే నేర్పినాడు, మా తాతకి మా డాడీ నేర్పినాడు, డాడీ మా డాడీ నాకు నేర్పినాడు. అదే.
Okay, thank you so much అండి. ఇలానే ఇలాంటి పనులన్నీ కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాము.
Thank you. So sure sure sure
so చూసారు కదా, సెవెంటీన్త్ సెప్టెంబర్ అయితే ఇక్కడ ర్యాలీ జరుగుతుంది. ఇక్కడ నుండి ట్యాంక్ బండ్ వరకు క్యాండిల్ మార్చ్ అనేది జరుగుతుంది. సో విక్టమ్కి జస్టిస్ జరగాలి అనే దాని గురించి ఈ ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారు, డాక్టర్స్ అయినా ఏ ఫీల్డ్ వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరూ కూడా వచ్చి జాయిన్ అవ్వండి.
I request I request everyone everyone each and everyone should participate in the rally. ఒక్కరు ఒక్కరితో కాదు, వంద మంది రెండు వందల మందితో మనం కలిసిపోతే they four o'clock four P M start చేద్దాం అనుకుంటున్నాము.
ఏ టైంకి అది?
ఫోర్ పిఎం స్టార్ట్ చేస్తే ఇక్కడ నుంచి రైట్కి మార్కెట్ వరకు వచ్చే వరకు సిక్స్ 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 అవుతుంది. సో that candles అవన్నీ కనిపిస్తాయి కాబట్టి సిక్స్ వరకు, సిక్స్ నుంచి అటు నుంచి అటు ట్యాంక్ బండ్ వరకు స్టార్ట్ అవుతుంది.
ఇది లొకేషన్ ఏమన్నా చెప్తారా?
మెయిన్ స్టార్ట్ అయితే ఫోర్. ఉస్మాన్ గంజ్ రిసాలా అబ్దుల్లా, Risala Abdullah Osman Ganj main road, opposite to Tuljabhavani temple, opposite to Tuljabhavani temple, Seena bakery నుంచి కొంచెం ముందు ఆపోజిట్లో.
Okay, thank you so much.
Thank you, thank you so much. Bharat Mata ki Jai.